రాష్ట్రం, ప్రపంచం సుభిక్షంగా ఉండాలి. మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
అదే ఎస్, అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు. దానికోసం నేను పనిచేస్తాను. సంతోషం. Thank you sir, thank you, thank you. నీ నీ పేరేంటమ్మా?
వచ్చాక మీరు వచ్చారు సార్. సాయి అరుణ్ సార్, ఒంటిడ సాయి అరుణ్.
సాయి అరుణ్.
అవును సార్. ఇప్పుడు వచ్చి క్లీనింగ్ చేస్తాను, గార్బేజ్ క్లీన్ చేస్తాను. లోపల నుంచి చెత్తలన్నీ తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్. పువ్వులు సపరేట్గా, తడి చెత్త సపరేట్గా, పొడి చెత్త సపరేట్గా, ప్లాస్టిక్ సపరేట్గా చేస్తాం సార్.
మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్. మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది ఉంటాం సార్.
ఉదయం ఎన్ని గంటలకు వస్తాను ఇక్కడికి?
పొద్దున్న ఐదుకి వస్తాం సార్. నాలుగు నాలుగు యాభైకి ఇక్కడికి వచ్చేస్తాము.
ఐదుకి వచ్చి
ఐదు గంటలకు మస్తు చేసుకుంటాము.
ఐదు నుంచి ఎన్ని గంటల దాకా ఉంటావు?
ఒంటి గంట దాకా ఉంటాం సార్. మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట వరకు డ్యూటీ చేస్తాం సార్.
ఒంటి గంట దాకా ఉంటావు.
ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత చేసుకుంటాం సార్. ఇక్కడ మాపేస్తాం, తుడుస్తాము.
ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు. ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము. ఎక్కడ అవసరం సార్ టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్.
ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్. చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తూనే ఉంటాం. ఎన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుంటాం సార్.
ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ క్లీన్ చేస్తారు. ఈ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
ఇక్కడ మంచి మెటీరియల్ ఇస్తారు సార్, అన్నీ ఇస్తారు. ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు. ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు. తీసుకొచ్చుకుంటాము, వాడతాము
మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరువేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. లేదు సార్, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులకు కూడా చెప్తాము, వాళ్ళు వేస్తారు. ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా?
సార్ చాలా వరకు వచ్చింది సార్. మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వచ్చింది సార్.
ఎక్కడంటే కాగితాలు వేయకుండా ఎక్కడ ఇలాంటి బుట్టలో వేయడం, చెత్త బుట్టలో వేయడం.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మార్పు వచ్చింది సార్. మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్. ఇలా కంప్లీట్ గా ఎప్పటికప్పుడు సార్.
ఈ విధంగా ఎన్నిసార్లు చేస్తారు?
ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. టెంపుల్ లోపల మాత్రం ఆ రెండు గంటలకు ఒకసారి, ఒకటిన్నర గంటకు ఒకసారి, చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్.
అచ్చా, ఇది
మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉండాలి సార్.
చాలా ఆనందం. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, లేకుంటే గందరగోళం అయ్యేది.
సార్ అవును సార్,
మీరంతా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. ఇప్పుడు మాకు చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్.
సార్ క్లీన్ చేస్తాం
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా? నీ పేరేంటమ్మా?
అరుణ్ కుమారి సార్.
అరుణ్ కుమార్. ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తావమ్మా?
సార్ ఇక్కడ రెండేళ్ళుగా చేస్తున్నాం సార్.
రెండేళ్ళ నుంచి పనిచేస్తాను.
ఇక్కడ రెండేళ్ళు సార్. మేము ముందు కాంట్రాక్ట్ ఉన్నప్పటి నుంచి అక్కడ ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాం
నువ్వు ఎన్ని గంటలకు వస్తావమ్మా?
సార్. పొద్దున్న ఐదుకి వస్తాను సార్, మధ్యాహ్నం ఒంటి గంటకి దిగేస్తాను.
ఒంటి గంటకి వెళ్తావు. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప సార్, ఇంటర్ అయిపోయింది సార్, చదువుతుంది.
ఏం చేస్తుందమ్మా? ఇంటర్ అయింది. మీ మీ పిల్లలు?
సార్ మాకు మ్యారేజ్ కాలేదు సార్. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, మా నాన్నగారు చనిపోయారు. ఇద్దరు చెల్లెళ్ళకి మ్యారేజ్ చేసాం. నేను, మా అన్నయ్య, మా అమ్మ ముగ్గురమే ఉంటాం సార్.
ఇప్పుడు నీ
అమ్మకి పెన్షన్ వస్తుంది సార్. పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తుంది సార్. చాలా ఆనందంగా ఉంది.
నాలుగు వేలు ఇస్తా. ఏప్రిల్ నుంచి ఇచ్చాను కదా.
అవును సార్, పోయిన సంవత్సరం నుంచి వస్తుంది. పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచినారు, వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అది కొంచెం సార్.
మీ పాప ఏం చదువుతుందమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
ఇంటర్ అయిపోయింది సార్,
ఇంటర్ అయిపోయింది, మొన్న అయిపోయిందా?
అవును
ఓకే. ఇలాంటి పేదవాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం. ఇంకా మంచి రోజులు వస్తాయి, చేద్దాం.
లేదు సార్, మాకు సొంత ఇల్లు అనేది లేదు సార్. సొంత ఇల్లు కల నెరవేరాలని ఆశ సార్.
ఏదమ్మా?
ఇల్లు లేదు సార్ నాకు. రెంట్లో రెంట్ ఇంట్లో ఉన్నాను, రెంట్ ఇంట్లో ఉన్నాను సార్.
అది ఓకే.
కొంచెం కష్టంగా ఉంది సార్.
మీకు ఇల్లు ఉందమ్మా? నీకమ్మా? ఇద్దరికి లేదు ఇల్లు.
లేదు సార్, ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఎవరికి ఇల్లు లేదు సార్.
నేను ఇల్లు కట్టేయమంటారు, కలెక్టర్ చెప్తాను, ఇల్లు కట్టిస్తారు. ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తారు.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
చేస్తాం, చేద్దాం. ఓకే. అంతా కూడా ఒక శ్రద్ధగా పనిచేస్తున్నారు.
సార్
మీ జీవితాంతం మంచి పని చేస్తున్నారు.
మాతో పాటు వచ్చే పిలిగ్రిమ్స్ కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ మాకు.
అదే మీరందరూ కూడా ఈ మాదిరిగా చేసే దానివల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి.
సార్ ఖచ్చితంగా సార్, స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఖచ్చితంగా వస్తుంది సార్.
సాధించాలి, సాధించి మనం ముందుకు పోవాలి. చేద్దాం.
ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్. ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది సార్.
మళ్ళీ దీంతో క్లీన్ చేస్తాం సార్.
యా మొత్తం
అది అయిపోయిన తర్వాత దీంతో
మళ్ళీ ఫెనాయిల్ వేసి దీంతో క్లీన్ చేస్తాం.
దీన్ని చేసి మళ్ళా ఇది క్లీన్
ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని దీన్ని తీసేయచ్చు అవును సార్.
ఎంత క్లీన్ చేస్తారు.
తర్వాత ఇది మాప్ అవుతుంది.
ఇట్లా
దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్. తర్వాత తడి పొడవు తడిని మాపుతో తుడుచుకుంటాం.
మళ్ళా క్లీన్ చేస్తున్నారు శుభ్రంగా.
అవును సార్, తుడుచుకుంటాం.
పెద్ద సర్వీస్ చేస్తున్నారు. అదేమ్మా, బాగా చేస్తున్నారా?
అవును. చాలా సంతోషంగా ఉన్నారు సార్. మిమ్మల్ని ఇంత దగ్గరగా చూస్తానని అనుకోలేదు సార్ నేను.
చాలా బాగా చేస్తున్నారు. మేము కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి, మీ యొక్క పని కూడా గుర్తించాలి, మీ గౌరవాన్ని పెంచాలి.
సార్ చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్. మాకు ఇంకా సంతోషం సార్ దానివల్ల. ఫలానా వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారని చెప్పి చూపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఇక్కడే కాకుండా రాష్ట్రం అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషమ్మా.
సార్
నమస్కారం. ఏంటా మీరు ఇక్కడ మొత్తం
పుష్కరిణి క్లీనింగ్, కెమికల్ ట్రీట్మెంట్ వరకు అది చేస్తాం.
ఇక ఇక ఉండు ఉండు ఇక్కడే ఉండండి కొంచెంసేపు.
కెమికల్ ట్రీట్మెంట్ వరకు క్లీనింగ్ అది చేస్తాం సార్. ఈ మొత్తము శనివారం మీరు పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది అంటే ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్.
ఇప్పుడు మీరు దీన్ని ఎట్టు క్లీన్ చేస్తారు?
ఉంది సార్, జాలి ఉంది సార్ మాకు, జాలి ఉంది.
జాలి ద్వారా లోపల ఉండే వాటర్ను
ఈ ఒకవేళ ఇంకా
ఈ జాలీలో పెట్టి మొత్తం తీస్తారు ఒకటి.
మొత్తము పక్కకు వస్తుంది సార్.
అవును సార్,
ఇంకొక పక్కన లోపల ఉండేటంతా కూడా వస్తుందా?
లోపల ఉండే డస్ట్కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్. ఈ కంప్రెసర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డస్ట్ మొత్తం పైకి వస్తుంది సార్. పైకి వచ్చినప్పుడు పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ మెష్ ద్వారా దాన్ని లాగేసి తీసి బుట్టలో వేసుకుంటాము.
క్లీన్ చేస్తారు, బుట్టలో వేసి బయట చేస్తారు.
బుట్టలో వేసి డ్రమ్ములో వేసి తడి చెత్త మొత్తం తీసుకెళ్ళిపోతారు సార్ వాళ్ళు.
వాటరు.
రోజుకి ఎంత జనరేట్ అవుతుంది ఈ చెరువులో, ఈ కోనేరులో?
రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్.
ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది.
యాత్రికులు శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు, ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్. నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు, పదహైదు డ్రమ్ములు అలా వస్తుంది.
పది పది డ్రమ్ములు.
అలాగే.